అందరికీ నమస్కారం. Welcome to 9 Colours TV. మీ అరుణ. ప్రజెంట్ ఎక్కడ చూసినా మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం నడుస్తున్నది. మార్వాడి గో బ్యాకా లేకపోతే మార్వాడి కల్చర్ గో బ్యాకా అనే అంశంపై పూర్తిగా విశ్లేషించడానికి సామాజిక విశ్లేషకులు సంగెపు శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం ఎక్కడి నుంచి మొదలైంది సార్?
ఇది యాక్చువల్గా సికింద్రాబాద్ మోండామార్కెట్ దగ్గర సదరు ఓ మార్వాడి వ్యాపారితో కొంతమందికి ఆ రోజు వాగ్వాదం అయింది. అయినప్పుడు ఏంటంటే మార్వాడి కేవలం ధనాహంకారంతోనే వీళ్ళని కులం పేరుతో దూషించాడనేది ఆ రోజున్న మేజర్ కంప్లైంట్. తర్వాత ఆ వివాదం కాస్త ఇవాళ ఉద్యమంలాగా కొనసాగుతూ ఉంది.
మార్వాడి గో బ్యాక్ అనే నినాదం సరైనదేనా సార్?
యాక్చువల్గా మార్వాడి గోబ్యాక్ నినాదం అనేది సరైంది కాదు. యాక్చువల్గా ఏంటంటే మార్వాడి అనేది చాలా సున్నితమైన అంశం. యాక్చువల్గా అంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారం అంటే దేశానికే పౌరసత్వం ఉంటుంది కానీ రాష్ట్రాలకు పౌరసత్వం ఉండదు. అంటే ఒకళ్ళు ఎక్కడి నుంచైనా వచ్చి వాళ్ళు స్వేచ్ఛగా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే ఎదుటి వాళ్ళకి ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తులకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, అంటే లేకపోతే వ్యాపారం గురించి వాళ్ళు మాట్లాడుతున్నాం కానీ దాంట్లో ఏంటంటే అంటే ఆధిపత్య ధోరణ, లేకపోతే గుత్తాధిపత్యమా, లేకపోతే వీళ్ళ వల్ల వేరే వ్యాపారులు ఏమైనా దెబ్బతింటున్నారా, వీళ్ళ కల్చర్ వల్ల ఏదైనా నష్టం జరుగుతున్నప్పుడు మేజర్గా ఇలాంటి ప్రాంత విభేదాలన్నీ వచ్చే అవకాశం ఉంది.
మార్వాడీస్ ఎందుకు వలస వస్తున్నారు?
యాక్చువల్గా మార్వాడీస్ వలస రావడానికి ఏంటంటే మార్వాడి వాళ్ళు అక్కడి నుంచి, అంటే అది మార్వార్ ప్రాంతం నుంచి అక్కడి నుంచి క్రమంగా అది మార్వాడి అయింది. అంటే వాళ్ళు ఏంటంటే కేవలం అక్కడి నుంచి రావటానికి, అంటే వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి, వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడానికి క్రమంగా ఏంటంటే వాళ్ళు అక్కడి నుంచి వలస వస్తున్నారు. వలస వస్తున్నప్పుడు ఏంటంటే వాళ్ళు వలస రావడానికి ఏంటంటే ఎక్కువగా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో వ్యాపారం రంగంలో నిలబడటానికి ముఖ్యంగా అంటే వాళ్ళకి కొన్ని ప్రత్యేకతలు అని చెప్పొచ్చు. ఇవి ఎట్లా అంటే వాళ్ళు ఏ లాంగ్వేజ్ అయినా త్వరగా నేర్చుకుంటారు, ఆ ఎన్విరాన్మెంట్ని త్వరగా వీళ్ళు అర్థం చేసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా ప్రజల సైకాలజీ గురించి బాగా ఐడియాస్ ఉంది వీళ్ళకి చాలా బాగా. దాన్ని ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్న ఆ ప్రజల మనస్తత్వాలు కానీ వాళ్ళకున్న దాని గురించి పూర్తిగా వాళ్ళు కొంచెం వరకు దాన్ని పట్టుకోగలుగుతారు వాళ్ళు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా ఆ స్కిల్ ఉండటం వల్ల ఎక్కువగా ఇవాళ వ్యాపారంలో రాణిస్తున్నారు. అంటే వాళ్ళకి మనకి మొదట కొంత సామెత కూడా ఉంటుంది, వహ నహి పౌస్తా మాల్గాడి వహ జాతా మార్వాడి అని ఉంటుంది. అంటే వాళ్ళు ఏంటంటే అలాంటి ప్రదేశంలో కూడా వెళ్ళి వ్యాపారం చేయగలుగుతారు. అంటే ఇవాళ క్రమంగా ఏంటంటే వాళ్ళు చాలా వరకు రాష్ట్రాల నుంచి చాలా గ్రామీణ స్థాయిలో కూడా బాగా ఇవాళ వ్యాపారంలో విస్తరించి ఉన్నారు. అంటే ఫస్ట్ వీళ్ళు గోల్డ్ బిజినెస్లో ఉండేవాళ్ళు. తర్వాత ఏమైంది, క్రమంగా స్వీట్ షాపులు వాళ్ళే పెట్టారు, wholesale shops, electrical wholesale shops, next వచ్చేసిన తర్వాత మొబైల్ షాప్స్, నెక్స్ట్ వచ్చేసి మన పానీపూరి బండ్లు, రకరకాలుగా వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మిస్తూ వస్తున్నారు. అట్లా
వ్యాపారంలో దుర్విధానాల వల్ల ప్రజలకు నష్టం కలుగుతుందని కొంతమంది మాట్లాడుతున్నారు, మరికొంతమంది రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారు. మీరేమంటారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ యాక్చువల్గా. అంటే ఇక్కడ దీన్ని చాలా అంటే కొంచెం పరిశీలించాల్సిన అంశం ఇది. అంటే ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా అంటే వీళ్ళ వ్యాపార దుర్విధానాలు, అంటే వీళ్ళ వ్యాపార దుర్విధానాలు ఏంటంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నదో నేను చెప్తున్నదో కాదు. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మార్వాడి వాళ్ళ గురించి ఖచ్చితంగా బయట మీడియా వాళ్ళు మాట్లాడుతున్నారు, రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు, ప్రజలు కూడా మాట్లాడుతున్నారు, సామాన్యులు కూడా మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ గురించి చెప్తున్న మేజర్ కంప్లైంట్ ఏంటంటే, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత కల్చర్ని మాకు అలవాటు చేశారు, లేకపోతే వీళ్ళ వ్యాపారంలో దుర్విధానాలు ఉన్నాయి. అంటే వీళ్ళు ఏంటంటే నాసిరకం వస్తువులు అమ్ముతూ అనని, లేకపోతే తక్కువ రకం వస్తువులు పెట్టి త్వరగా కస్టమర్స్ని ఆకర్షిస్తారని, ఇట్లా రకరకాలుగా వీళ్ళు ఏంటంటే అలాంటి కంప్లైంట్స్ ఉన్నాయి. అంటే వ్యాపారంలో దుర్విధానాలు అనేవి ఏంటంటే చాలా రకాలుగా చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే మేజర్గా అంటే వీళ్ళ గురించి అంటున్నది అంటే షాప్స్ ఎక్కువగా రెంట్లు ఉన్న వాటి గురించి ఉంటారు ఎక్కువగా. వీళ్ళు ఏంటంటే వేరే వాళ్ళకి షాప్స్ రానియకుండా ఒక సిండికేట్ అయిపోయి ఆ అద్దెలు కానీ ఆ అడ్వాన్సులు కానీ పెంచినా కానీ వీళ్ళ దగ్గరే డబ్బులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే ఉండగలుగుతున్నారు, మేము వాళ్ళతో వ్యాపారం పోటీ పడలేకపోతున్నాము. లేకపోతే నెక్స్ట్ ఏంటంటే కేవలం ఇక్కడ అలాంటి కొన్ని కొన్ని జరుగుతున్నాయి అని చెప్పేసి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు యాక్చువల్గా. అంటే నెక్స్ట్ రాజకీయ నాయకుల గురించి వద్దాం మనం. అంటే ఈ వ్యాపారంలో దుర్విధానాలు ఒకటి, నెక్స్ట్ రాజకీయ నాయకుల దగ్గరకు వస్తే రాజకీయ నాయకులు ఎలా మాట్లాడాలా అంటే వాళ్ళు ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వచ్చి, ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ వాదులు దాని గురించి అంటే వాళ్ళు ఫైట్ చేస్తున్నారు ఒక రకంగా. అంటే ఎవరిది న్యాయం అన్యాయం అనేది పక్కన పెట్టేద్దాం, వీళ్ళైతే దాన్ని గట్టిగా ఆ వాగ్దాడిని వాళ్ళు వినిపిస్తున్నారు. అయితే రాజకీయ నాయకులు ఏం మాట్లాడాలంటే ఒక ప్రాంతం నుంచి ఈ ప్రాంతంలోకి రావటం వల్ల నిజంగా తెలంగాణ యువత కానీ ఉపాధి కోల్పోతున్నారా, లేకపోతే దుర్విధానాల వల్ల, వ్యాపార దుర్విధానాల వల్ల ఎవరైనా అంటే ప్రజలకు తీవ్రంగా నష్టమేమన్నా జరుగుతుందా, వీళ్ళ కల్చర్ వల్ల తెలంగాణ ప్రజానికానికి ఏదన్నా కానీ ఆ నష్టం జరిగే అవకాశం ఉందా, అలా మాట్లాడాలి. కానీ చాలామంది అంటే కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, అంటే మార్వాడి వాళ్ళు చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటారు, సనాతన ధర్మాన్ని పాటిస్తారు అని మాట్లాడుతున్నారు. అంటే సాంప్రదాయబద్ధానికి సనాతన ధర్మానికి వ్యాపారానికి సంబంధం ఏమిటి?
సంబంధం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక హిందూ వ్యాపారం చేస్తాడు, ఒక ముస్లిం వ్యాపారం చేస్తాడు, ఒక క్రిస్టియన్ వ్యాపారం చేస్తాడు. అంటే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో, అంటే వాళ్ళ ధర్మంగా వాళ్ళు ఎవరైతే వాళ్ళ అంటే వాళ్ళ ధర్మ విధానాలు ఎలా ఉన్నాయో వాళ్ళ దేవుణ్ణి వాళ్ళ రకాలుగా కొలుస్తారు. అందరికీ సాంప్రదాయబద్ధం సనాతన ధర్మం వర్తించదు కదా. కేవలం వాళ్ళు మాట్లాడాల్సింది ఏంటంటే వ్యాపార దుర్విధానాల గురించి మాట్లాడాలి, ప్రాంతంలో ఒక జరిగే అన్యాయం గురించి మాట్లాడాలి తప్ప దీన్ని మతానికి లింక్ చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా
తెలంగాణ వాళ్ళు ప్రాంతీయ అభిమానంతోనే వ్యతిరేకిస్తున్నారా?
అంటే ప్రాంతీయ అభిమానం అనేది తెలంగాణ వాళ్ళకి మొట్టమొదటగా ఉండదు. ఎందుకు ఉండదంటే చాలా రకాలు చెప్పొచ్చు దాంట్లో. ఎందుకు ఉండదు అనేది కూడా మనం క్లారిటీ ఇవ్వచ్చు. ఎందుకంటే తెలంగాణకి ప్రజలు ఎక్కడి నుంచైనా వచ్చి చాలామంది చాలా రాష్ట్రాల నుంచి ప్రజలు తెలంగాణకు వస్తుంటారు. తెలంగాణలో వాళ్ళ వ్యాపారాలు నిర్వహిస్తుంటారు, లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటారు. చాలామంది ఇక్కడికి వచ్చి తెలంగాణ అంటే ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళరనా కాదు, అక్కడ వాళ్ళు ఇక్కడికి కూడా వస్తారు కదా. వచ్చినప్పుడు ఏంటంటే తెలంగాణ వాళ్ళకి ఎప్పుడు కూడా అటువంటి భేదం ఉండదు ఎప్పుడు కూడా. కాకపోతే ఏంటంటే వాళ్ళ వల్ల వచ్చినప్పుడు ఇక్కడ ప్రజానికానికి ఏమన్నా ఇబ్బంది ఉన్నప్పుడు మాత్రమే, లేకపోతే ఏదన్నా నష్టం జరిగినప్పుడు మాత్రమే తెలంగాణ వాదం అనేది ఇప్పుడు తెలంగాణ వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి తెలంగాణ వాదం అయింది. యాక్చువల్గా ఈ వ్యాపారానికి సంబంధం లేదు. అంటే గతంలో మీకు చెప్తాను, అంటే ఇప్పుడు మన సమాజంలో ఆర్యవైశ్యులు భాగమై ఉన్నారు. ఆర్యవైశ్యులు మన తెలుగు ప్రజలకి చాలా సుపరిచితం. ఎందుకంటే మన అందరం గ్రామాల స్థాయి నుంచి వెళ్ళినప్పుడు అక్కడ మామూలుగా కిరాణా షాప్స్ కాడ నుంచి ఎక్కువ మంది ఆర్యవైశ్యులు ఉండేవాళ్ళు. ఆర్యవైశ్యులతో మనకి ఎప్పుడు సత్సంబంధాలు ఉండే ఉన్నాయి. కాకపోతే ఆర్యవైశ్యుల వ్యాపారంలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఆర్యవైశ్యుల వ్యాపారంలో కూడా నాణ్యత లేని వ్యాపారాలు కొంతమంది చేస్తున్నారు. అంటే అందరు కాదు, కొంతమంది చేస్తున్నారని తెలంగాణకి చెందిన అంటే హైలీ ఇంటలెక్చువల్ ప్రొఫెసర్ కంచె ఐలయ్య గారు సామాజిక స్మగ్లర్లు మన కోమటోళ్ళు అని ఒక పుస్తకం రాశారు. అంటే ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి కంచె ఐలయ్య గారు? తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి. అంటే తెలంగాణ సమాజానికి నష్టం జరుగుతుంది కాబట్టి ఆర్యవైశ్యులు కొంతమంది నష్టం చేస్తున్నారు కాబట్టి ఆయన పుస్తకం రాశారు. మరి వాస్తవం చెప్పాలంటే తెలంగాణ ప్రాంతంలో ఉండే వ్యక్తి తెలంగాణకు వ్యతిరేకంగా పుస్తకం రాయకూడదు కదా, కానీ ఎందుకు రాశారు అంటే తెలంగాణ అంతిమంగా ఏంటంటే తెలంగాణ ప్రజలు బాగుండాలనే ఆ ఉద్దేశంతో రాసింది. అంటే అది అందరు వ్యాపారస్తులని కాదు, కొంతమందిలో అలాంటి చిన్న చిన్న లోపాలు ఉన్నాయని ఒక పుస్తకం ద్వారా ఆయన చేశారు. అది యాక్చువల్గా ఏంటంటే అది తెలంగాణ అంటే ప్రాంతానికి ముడిపెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు అది. ఎందుకంటే మనకి చాలా రకాల అంటే చాలా వరకు ఏంటంటే మనకి ఇవాళ తెలంగాణ వాదులు మాట్లాడుతుంది కాబట్టి అట్లా అనిపించవచ్చు ముఖ్యంగా అది.
మార్వాడీస్ వ్యాపారంలోనే లోపాలు ఉన్నాయా సార్? తెలుగువారి వ్యాపారంలో లోపాలు ఏమీ లేవా?
అంటే యాక్చువల్గా వ్యాపారం అనేది వాస్తవం చెప్పాలంటే ఒక ప్రాంతానికి కానీ లేకపోతే ఒక కమ్యూనిటీకి కానీ చెందింది కాదు. యాక్చువల్గా చెప్పాలంటే అంటే అది వాళ్ళ వ్యక్తిగతంగా ఆధారపడి ఉంటుంది. అంటే వాళ్ళ క్యారెక్టర్ని బేస్ చేసుకొని ఉంటుంది. అంటే వ్యాపార రంగంలోకి దిగిన ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే every customer as a god, అంటే కొనుగోలుదారుడిని దేవుడితో కొలుస్తారు కదా. అట్లా మనం కొలిచినప్పుడు ఏంటంటే కస్టమర్ని మోసం చేస్తే వ్యాపారం ఎందుకు అవుతుంది? ఇప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మనం బయటికి వెళ్తే మామూలుగా ఇప్పుడు చిన్న ఒక వ్యాపారం తీసుకుందాం అంటే ఒక కర్రీ పాయింట్ పెట్టుకున్నారు. కర్రీ పాయింట్ పెట్టుకున్నప్పుడు ఇవాళ ఏంటంటే కర్రీ పాయింట్ నిర్వహణలో అద్దెలు పెరిగిపోయాయి, అడ్వాన్స్లు పెరిగిపోయాయి, నెక్స్ట్ ఏంటంటే కూరగాయల ధరలు పెరిగిపోయాయి, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా మ్యాన్ పవర్ కావాల్సి ఉంటుంది. దీనివల్ల ఏంటంటే హైలీ కాంపిటీషన్ అయిపోయింది వ్యాపారం. కానీ కాంపిటీషన్ వ్యాపారం అయినప్పుడు అంటే ఆర్థిక భారం ప్రతి వ్యాపారికి ఉంది. కానీ ఫ్రిడ్జ్లో కూరలు పెట్టి అమ్మటం వల్ల ఏదన్నా ఫుడ్ పాయిజన్ అయితే ఖచ్చితంగా కస్టమర్కి నష్టం జరుగుతుంది. అంటే వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన మన నైతిక బాధ్యత ఉంది. అది వాళ్ళ హ్యుమానిటీని ఆధారం చేసుకొని ఉంటుంది. అని ఆర్థిక భారం పెరిగిన వాళ్ళందరూ కూడా కుళ్ళిపోయిన కూరగాయలతో వంట చేయటమో లేకపోతే ఆ ఫ్రిడ్జ్లో కూరలు పెట్టి తెల్లారి అమ్మటమో చేయరు కదా. ఎందుకంటే అది వాళ్ళ వ్యక్తిత్వం మీద కూడా ఆధారపడి ఉంటుంది. పూర్తిగా ఇవాళ మనం ఈ ఉద్యమం మన గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే మార్వాడి వ్యాపారం గురించి ఇక్కడ ఎవరు ఎక్కడ ఏ వ్యాపారం చేసినా కానీ అంతిమంగా ప్రజలకు ఏదైనా నష్టం జరుగుతుందా లేదా, అంతిమంగా ఇక్కడ ప్రజలకు ఏమన్నా ఇబ్బంది ఉందా లేదా, స్థానికంగా ఇదేమన్నా ఇబ్బంది జరుగుతుందా అనే దాని గురించి ఆలోచించాలి తప్ప పలానా ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, ఈ ప్రాంతం వాళ్ళు, ఆ ప్రాంతం వాళ్ళు అని కాదు. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొన్ని దేశాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు అంటే ఇప్పుడు అసందర్భమైనప్పటికీ చెబుతున్నా, మొన్న రీసెంట్గా ట్రంప్ ఒక అంటే ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత అక్రమంగా ఇక్కడ చాలామంది వలస వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు, సరైన పత్రాలు లేవు అని చెప్పేసి వాళ్ళని ఎమ్మటే తీసుకొచ్చేసి వాళ్ళని చాలామంది ఇమీడియట్గా వాళ్ళని కొంతమంది నిర్బంధంలో పెట్టారు, కొంతమంది ఇమీడియట్గా వాళ్ళు ఇండియాకి తిరిగి పంపించారు. వాళ్ళు ఇంతమంది ఉన్నారని గుర్తించారు. అంటే వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడంలో సెక్యూరిటీ విభాగంలో అంటే వాళ్ళ దేశానికి నష్టం జరగకూడదు, ఒక సిస్టమ్, ఒక కల్చర్, ఇక్కడ కల్చర్ని చెడగొట్టకూడదు, ఇక్కడ కల్చర్ నాశనం అవ్వకూడదు, వాళ్ళ యువత కానీ వాళ్ళ జీవన విధానంలో కానీ ఎక్కడా కూడా ఎవరి వల్ల ఇబ్బంది జరగకూడదు అని తీసుకునే వాళ్ళ నిర్ణయం అది. దాన్ని మనం అందరం కూడా స్వాగతించాలి. అంటే ఒక ఊరి మహారాజు ఇంకో ఊరికి కుక్కతో సమానం అంటారు. అంటే ఇవాళ అంత సంకుచితంగా ఆలోచించాల్సిన ప్రజలు కానీ ఆలోచించే ప్రజలు కూడా ఇవాళ లేరు. వాస్తవం చెప్పాలంటే ఫైనల్గా రాజకీయ నాయకులు నేను చెప్పేది ఏంటంటే అంతిమంగా చెప్పాలంటే ఇవాళ చెప్తున్నారు సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం, సాంప్రదాయం, సాంప్రదాయం, సాంప్రదాయం అంటున్నారు. కానీ వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, అంటే దానికి మనకి ఒకటి ఉంటుంది. ఇప్పుడు మన చరిత్రలో ఏంటంటే చిత్తశుద్ధి లేని వాడికి శివ పూజ లేలా, ఆత్మశుద్ధి లేని వాడికి ఆచారమేలా. అది ముఖ్యంగా నేర్చుకోవాల్సింది. అంటే వ్యాపారంలో కానీ ఏదైనా మనకి మినిమం నేర్చుకోవాల్సింది అవి. కానీ ఇది రాజకీయంగా ఫైనల్గా ఇది ముడిపెడితే మాత్రం ఇటువంటిది ఎప్పుడైనా ప్రజలు అంతిమంగా అంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా ఉండేది మనిషి. ఒక మనిషి ఏ సిస్టమ్ని అంటే ఇబ్బంది పెట్టే అవకాశం కానీ ఇబ్బంది పెట్టే ఆలోచన కానీ ఉండకూడదు, అవకాశం కూడా తీసుకోకూడదు అనేది ఏంటంటే ఇలా తెలంగాణ వాదమైంది, లేకపోతే అది ఇంకో వాదం అవుతుంది, తర్వాత ఇంకో వాదం అవుతుంది. అంటే ఏ ప్రాంత ప్రజలకి ఎవరి వల్ల నష్టం జరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా అది ఉద్యమం దారి తీస్తుంది. ఎందుకంటే ఎవరైనా భరించినంత వరకే భరిస్తారు, కానీ వాళ్ళ అంటే జనాలకి కానీ ప్రజల కానీ ఏదైనా నష్టం జరిగితే మాత్రం ప్రజలు ఖచ్చితంగా ఊరుకోరు అనేది ఇది ఇవాళ మొదలైన ఒక ఉద్యమం. ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఒక ఏంటంటే ఒక ఇండికేషన్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది.
Thank you so much sir. వ్యాపారంలో ఇవాళ మార్వాడీస్ పేరే ఎందుకు వినబడుతుంది సార్?
అంటే ఇవాళ ఇండియా పాపులేషన్ వైజ్ వీళ్ళు 2% ఎంతో ఉన్నారు. అంటే మన దేశ జీడిపిలో వీళ్ళకి 25% షేర్ ఉంది. అంటే వీళ్ళు ఇంత అసలు వ్యాపారం ఎలా చేయగలుగుతున్నారు అనేది, అంటే వ్యాపారంలో వీళ్ళ ఫోకస్ అంటే వీళ్ళు ఫోకస్లోకి వచ్చారు యాక్చువల్గా. అంటే చాలామంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు ఏంటంటే వీళ్ళ వల్ల దేశ జీడిపి పెరుగుతుంది అన్నారు. అంటే దేశ జీడిపి పెరగడం అనేది మనకి ఆర్థిక సంఖ్యగా వినటానికి చాలా బాగుంది, అది మనకు అవసరం, మంచిది కూడా, ఓకే. కాకపోతే ఏంటంటే వీళ్ళ వ్యాపారంలో ఎవరికి నష్టం జరగనంత వరకు, ఎవరికి వీళ్ళ వల్ల వ్యాపారం వల్ల తోటి వ్యాపారికి కానీ చిన్న చిన్న వ్యాపారులు కానీ నష్టపోకుండా ఉన్నంతకాలం ఎవరికి ఇబ్బంది ఉండదు. అది ఒకటి మాత్రం పూర్తిగా దాని గురించి ఒక్కసారి ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ఆలోచిస్తే మాత్రం చాలా బాగుంటుంది.
Thank you for clear clarify sir. నమస్తే.
Thank you madam, thank you very much.